Hi friends, welcome back to our channel. అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నా ఫ్రెండ్స్. లైనింగ్వి అంటే మెజర్మెంట్ తోటి ఫోల్డింగ్ అట్స్ మన వైపు పెట్టుకోవాలి, ఓపెన్స్ అటువైపు పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసేసుకోవాలి సమానంగా ఉండేటట్టు. ఇలా కటింగ్ అయితే చేసేసుకోండి. ఐరన్ చేసుకున్నా నేను, మీరు కూడా అలా తడిపేసుకొని ఐరన్ చేసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కుట్టుకోవడానికి అన్నట్టు. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసి ఇలా ఫోల్డ్ చేసేసి నడుము లూజు చెక్ చేసుకోండి. ఫస్ట్ వన్ అయితే నడుము లూజు చెకింగ్. మనకి మూడు కొలతలు ఉన్నాయనుకోండి, లెంత్ ఇలా గల్లా కూడా కరెక్ట్గా ఇలా అంటే మెయిన్ మార్కింగ్ ఖర్చు కోసం ఇలా గుర్తుపెట్టుకొని 1 ఇంచ్ అయితే డాట్స్ కోసం, 2 ఇంచెస్ అయితే ఖర్చు కోసం తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనము ఇప్పుడు చూడండి 1 ఇంచ్ ఇలా. ఇప్పుడు లెంత్ చూసుకోండి, blouse length, shoulder back dot ఉంటుంది కదా, అది పట్టేసుకొని లెంత్ చూసుకోండి. మెయిన్ మార్కింగ్ దగ్గర ఒకటి, ఖర్చు కోసం ఒకటి. ఖర్చు కోసం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేనైతే వీడియో ఇలాగా 6 ఇంచ్ 9 ఇంచ్ తీసానండి. కాకపోతే నేను అలానే వస్తుంది అనుకున్నా, ఇలా నిలువ వచ్చేసింది. ఏమనుకోకుండా జూమ్ చేసి అయితే చూడండి ఫ్రెండ్స్. ఇలా ఒక లైన్ అయితే వేసేసుకుందాము. ఒక ఖర్చు కోసము ఇలా 2 లైన్స్ ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా పట్ చేసుకోండి బ్లౌజు. ఇలా మంచిగా సెట్ చేసుకున్న తర్వాత ఇలా పరుచుకోండి. ఇలాగా ఇలా పరుచుకున్న తర్వాత మనకు గల్లా మనం అంటే టేప్ లేకుండా ఎలా మెజర్మెంట్ తీసుకోవచ్చు అంటే బండ గుర్తుల్లాగా, ఎందుకంటే చదువుకోలేనైనా మనం ఏమి రాని వాళ్ళు కూడా ఈ బ్లౌజు కటింగ్ చేసేసుకోవచ్చు అనమాట. షోల్డర్ దగ్గర ఒకటి, ఇక ఖర్చు కోసం ఒక మార్కింగ్ ఇలా వేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఈ గల్లను ఇలా మళ్ళీ మనం కొంచెము సెట్ చేసుకోవాలి. ఇలా గీసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ కూడా మార్కింగ్, చంక దగ్గర ఒక మార్కింగ్, పైకి ఒక మార్కింగ్ ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక లైను డాట్ పెట్టేసుకొని ఇలా ఒక కిందికి మనము కొలుసుకున్న అంటే 5.5 రావాలండి. ఎందుకంటే మనకు బ్లౌజు అంటే 34 సైజులకు వస్తుంది బ్లౌజు. ఎందుకంటే టేప్ పిలిచి కొలచలేదు కదా నేను. ఇలాగా మనం కొలుచుకుంటే గిన అంటే కొంచెము మీడియం సైజు కిందకే వస్తుంది. ఇలా చూడండి, ఇప్పుడు ఇలా వచ్చింది కదా. ఇక్కడికి కిందికి ఒక లైను, మళ్ళీ 2 ఇంచెస్ ఖర్చు కోసం ఒక లైను ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మన ముక్సులు పట్టి ఉంటుంది కదా, ఇలా పెట్టి చూసుకోండి. చెస్ట్ లూజ్ కరెక్ట్గా వచ్చిందా రావట్లేదా, మనం అలా పెట్టాం కదా, ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు 1 ఇంచ్ అయితే తీసుకోకండి ఫ్రెండ్స్. నేను 1 ఇంచ్ తీసుకుంటే నాకు తక్కువ వచ్చింది చంకల. మినిమం ఇప్పుడు చూడండి, ఇక్కడ గల్లాకైతే నేను కిందికి ఇలా ఒక లైన్ వేసేసుకున్నా. కింద వెడల్పుగా అంటే ఒక 2, 2.5, పైకి అయితే 2 ఇంచెస్ అయితే విడ్త్ తీసుకున్నాను నేను గల్లా. ఇలా రౌండ్గా వచ్చేటట్టు ఇలా కరువు స్కేల్ తీసుకొని ఇలా మార్కింగ్ వేసేసుకోండి. గల్లా బాగా వచ్చేస్తుంది అనమాట నీట్గా. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా కరువు తీసుకోండి. 1 ఇంచ్ అయితే తీసుకోవద్దు ఫ్రెండ్స్, 1.5కి ఒక 2 లైన్స్ తక్కువ తీసుకున్నా ఓకే, 1.5 అయినా తీసుకోండి కరువు. ఇలా పెట్టి చూసుకోండి. బ్లౌజ్ బ్యాక్ ఉంటుంది కదా, మనం ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు కరెక్ట్గా వచ్చిందా లేదా బ్యాక్ పార్ట్ నుంచి. ఇప్పుడు లైన్ 1 ఇంచ్ కాకుండా 1.5 ఇంచ్ తీసుకోండి, ఓకేనా. చూడండి కరెక్ట్గా వచ్చేదాకా మనము ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా వచ్చింది కదా, ఇలాగా చూడండి, ఇలాగా 1 ఇంచ్ తీసుకోవద్దు, 1.5 అయితే 1.5 2 లైన్స్ తక్కువ తీసుకున్నా ఓకే, ఏం ప్రాబ్లం అయితే నో ప్రాబ్లం. ఇలా బ్యాక్ డాట్స్ కోసం ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలా లైన్ పడుతుంది కదా, అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకొని 4 ఇంచ్ అయితే లెంత్ తీసుకున్నా నేను. 4 ఇంచ్ లాగా లెంత్ అనమాట. అంటే ఇక్కడ టేప్ నేను యూజ్ చేస్తలేనండి. ఇలాగా ఒక మార్కింగ్ అయితే ఇక్కడ ఒక 2 లైన్స్, ఇక్కడ ఒక 2 లైన్స్ ఇలా డ్రా చేసేసుకోండి. బ్యాక్ డాట్స్ అయిపోతాయి కదా. ఇప్పుడు మనం కటింగ్ చేసేసుకోవచ్చు. గల్లా నుంచి కట్ చేసేసుకోండి ఇలాగా. పైగా షోల్డర్ దగ్గర వచ్చేసి ఒక 2 లైన్స్ క్రాస్ తీసుకున్నా నేను, అలాగే తీసేసుకోండి, ఎందుకంటే పట్టేసినట్టు బాగా వచ్చేస్తుంది అనమాట బ్లౌజ్. ఇలా మనము డ్రా చేసుకున్న ప్రకారము ఇలా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఒక కట్ పెట్టుకోండి. ఇలాగ కట్స్ పెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఎలా చూడండి, మెజర్మెంట్ ప్రకారమే నేను మొత్తము కట్ చేశానండి. ఎందుకంటే రాని వాళ్ళు కూడా మనము ఇలా మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకోవచ్చు. అయ్యో కొలతలు పెట్టేసుకోవాలని అంటే మనకు అలా లేకుండా మెజర్మెంట్ కరెక్ట్గా ఉందనుకోండి, ఇలా పెట్టండి అన్నప్పుడు ఇలా చెక్ చేసుకొని మనము కటింగ్ చేసుకో. ఇలా కట్ చేసుకుని కరెక్ట్గా అంటే ఖర్చు కోసం వదిలేసి నేను డ్రా చేశాను చూడండి, అలాగనే మీరు కూడా. ఇప్పుడు చంక దగ్గర నుంచి ఒక మార్కింగ్ ఇలా వేసేసుకోండి కరెక్ట్గా. ఇలా వేసుకున్నాం కదా షోల్డర్ దగ్గర, అంటే షోల్డర్ మెయిన్ పాయింట్ ఖర్చు కోసం ఇలా మార్కింగ్ అయితే పర్ఫెక్ట్గా వేసేసుకోండి. ఖర్చుకొకటి మెయిన్ మార్కింగ్ ఇలా మర్చిపోకుండా ఇలా వేసేసుకొని లైన్ డ్రా చేయండి. షోల్డర్ దగ్గర కూడా ఒక ఇలా డ్రా చేసుకొని ఒక 2 ఇంచెస్ లాగా ఇలా తీసేసుకొని కరువు తీసుకోవాలన్నమాట. మీకు కరువు తీసుకొని రాలేదనుకోండి, ఇలా చూడండి, ఇప్పుడు 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోండి. ఇలాగా 2 ఇంచెస్ ఖర్చు కోసం అంటే లూజు 2 ఇంచెస్ ఖర్చు ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 ఇంచెస్ లాగా ఇలా మార్కింగ్ వేసేసుకొని కరువు ఇలా చూడండి హ్యాండ్ తోటి ఇలా కిందికి తీసేసుకోండి, హ్యాండ్ అయిపోతుంది. ఇలా చూడండి, ఇలా కరువు తీసేసుకోవాలి. ఓకేనా? ఇలా చేసుకోవడం వల్ల మనకు పర్ఫెక్ట్గా హ్యాండ్ కరువు ఎలాగనేది చూపించాను కదా. ఇలా కట్స్ అయితే పెట్టుకోండి. మధ్యలో ఒకటి, మిడిల్లో ఒకటి పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు లోతు కూడా చూపిస్తా చూడండి మీకు. 1 ఇంచ్ ఇలా మార్కింగ్ వేసేసుకొని ఇలా ఫోల్డ్ చేయండి 1 ఇంచ్ దగ్గరికి. మధ్యలో మిడిల్లో ఒక లైన్ ఏర్పడుతుంది కదా, ఇలా మనం రబ్ చేయడం వలన ఈ లైన్ ఏర్పడినప్పుడు 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇలా కింది ఇలా చూడండి, హాఫ్ ఇంచ్ ఇలా తీసేసి చిన్న చిన్నగా ఇలా పెట్టేసుకొని డ్రా చేసుకోండి. ఓకేనా? ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డాట్ కర్వ్ తీసేసుకోవాలి. ఓకేనా? ఇలా కర్వ్ తీసుకొని కట్ చేయడం వల్ల ఎక్కడ కానీ మనకు ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుందండి ఫ్రెండ్స్. హ్యాండ్ ఇలా తీసేసుకోండి. ఓకేనా? ఇలా కట్స్ అయితే పెట్టుకోండి, ఏంటంటే ఫ్రంట్ పార్ట్ అని మనకు ఐడియా వచ్చేస్తుంది అనమాట. ఇది హ్యాండ్స్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్గా వేసేసుకొని మనకి ఎలా అడ్జస్ట్ అవుతుందో అలా పెట్టేసుకోండి. కాకపోతే క్రాస్గా పెట్టుకోండి. ఓకేనా? ఇలా క్రాస్గా పెట్టేసుకొని యాజ్ it ఈస్గా గీసేసుకోండి. బ్యాక్ పార్ట్ను మొత్తం ఇలా గీసేసుకోండి. ఇలాగా ఇలా గీసేసుకోండి. ఇలా మీకు వీడియో నచ్చిందనుకోండి ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా గీసేసుకొని స్కిప్ చేయకుండా అయితే చూడండి, అర్థం కాదనమాట. ఎందుకంటే కొంచెం జూమ్ చేసుకొని చూసేది ఉంటుంది. ఇలా నిలువు వచ్చింది కాబట్టి వీడియో జూమ్ చేసుకొని చూడాలి. ఇలా స్కేల్ తీసుకొని పర్ఫెక్ట్గా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు 2 ఇంచెస్ మార్కింగ్ ఇలా వేసేసుకోండి కిందికి, ఎందుకంటే మనకు అంటే ఫోల్డ్ చేసి మనం డ్రా చేయలేదు కదా, ఒక 2 ఇంచెస్ ఇలా అయితే ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టేది తీసుకోండి. ఇలాగా ఉక్సులు పట్టేది తీసేసుకొని ఇలా గీసేసుకోండి ఫస్ట్ అయితే. ఇలా గీసేసుకున్న తర్వాత మనము చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు సాగినట్టు అవుతుంది ఒక్కొక్కసారి పెట్టేటప్పుడు. అలా మనం ఒకసారి ఎంత ఉండేది చెక్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది అనమాట గల్లా. ఇలా చెక్ చేసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. మళ్ళీ అటు ఇటు ఉన్నదనుకోండి పైకి పెట్టేసుకోండి ఎక్కువ ఉంటే. ఓకేనా? ఇలా 5.5 చంక డౌన్ అయితే ఉండాలి, అంతకన్నా తక్కువ అయితే ఉండద్దు ఫ్రెండ్స్. ఇలా కరువు తీసుకున్నాం, ఇలా కరువు తీసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మనం డౌన్ చేసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్, ఎందుకంటే లోతు అనమాట. ఇలా ఒక లైన్ ఇలా డ్రా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ అంటే ఫ్రంట్ నెక్ కాడ మనం డాట్ పెట్టుకుంటాం కదా, ఈ డాట్కు షేప్ పట్టి దగ్గర ఒకటి పెట్టేసి 1 ఇంచ్ కిందికి తీసుకోండి. ఎందుకంటే మనము డాట్ పట్టేసినందుకు షేప్ పట్టికి ఖర్చు కోసం అన్నట్టు అలా పెట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడైతే ఇక్కడ నుంచి మనము ఒక 2.5 ఇలా 2 అంటే నేను తక్కువ తీసుకున్నానండి, ఎందుకంటే చెస్ట్ పాయింట్ తక్కువ ఉంది అన్నట్టు ఈమెకి. అందుకనేసి నేను 2.5 2.5 పెట్టకుండా 2.5 పెట్టేసి మధ్యలో వచ్చేసి 1 ఇంచు 1 ఇంచు పెట్టాను అనమాట మిడిల్ లైన్కి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోండి. ఇలా స్కేల్ తోటి ఇలా గీసేసుకోండి. ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కిందికి ఒక హాఫ్ ఇంచ్ కిందికి మనం లైన్ వేసేసాం కదా, హాఫ్ ఇంచ్ కిందికి పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకు చెస్ట్ పాయింట్ బాగా కూర్చుంటుంది అన్నట్టు ఇలా. ఎందుకంటే నేను తక్కువ విడ్త్ తీసుకున్నా, చెస్ట్ తక్కువనే ఉంటుంది, అందుకనేసి ఏ డాట్ ఇలా ఇప్పుడు కింది నుంచి ఒక 2 ఇంచెస్ లెంత్ తోటి ఇలా పెట్టేసుకొని ఒక 2, 2.5 తీసుకోండి. ఇలా లెంత్ తీసుకొని ఒక 2 లైన్స్ 2 లైన్స్ ఇలా డ్రా చేసేసుకోండి. ఎందుకంటే పట్టేసుకుంటాం కదా మన క్లాత్, అలాగా ఇటు సైడ్ 2 లైన్స్ అటు సైడ్ ఇలా మధ్యలో సమానంగా ఉండాలి వెడల్పు అనమాట. అలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక లైన్ గీసేసుకోండి, పైనుంచి ఇలా గీసేసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత మనము కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మొత్తము ఇలా కట్ చేద్దాము. అంటే గల్ల నుంచి కట్ చేసేసుకోండి. ఎప్పుడైనా కూడా మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, అటు ఇటు లేకుండా. గల్ల నుంచి స్టార్టింగ్ ఇలా ఇలా కట్ చేసుకుంటూ రావాలి. చంక దగ్గర మనము హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా కరువు, ఇలా చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ నుంచి ఇలా కట్ చేశాను నేను. ఇప్పుడు చంక నుంచి ఈ కరువు కానుంచి కట్ చేసేసుకోవాలి. ఇలా కట్స్ అయితే పెట్టేసుకోండి. మనం డాట్ పెట్టేసుకున్నప్పుడు ఇలా పెట్టేసుకోవడం వల్ల మనం ఎలా రబ్ చేసినా కూడా డాట్ పట్టేసుకునేటప్పుడు కరెక్ట్గా పట్టుకోవాలి, లేకపోతే ఫినిషింగ్ సరిగ్గా రాదనమాట. ఇప్పుడు షేప్ పట్టి ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ తీసేసుకోండి ఈజీగా. ఎందుకంటే మీకు ఎంత లెంత్ అనేది ఏ ఐడియా వద్దండి. ఇలా బండ గుర్తులాగా ఇలా ఇలా పెట్టేసుకొని ఒక మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ పట్టి లెంత్ ఎంత ఉంటుందో చూసుకోండి. ఖర్చుకు వదిలేసి లెంత్ ఎంత ఉంటుంది మనకు షేప్ పట్టి అనేది చూసుకోవాలి, అంతే. ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. మనం ఈ కొలత ఆ కొలత ఏం అవసరం లేదు. ఇలా ఒక 2 లైన్స్ ఇలా ఖర్చు కోసం తీసేసుకొని ఇలా చెక్ చేసుకోండి. ఇలా మెయిన్ ఉండే కాడ పైకి ఖర్చు దగ్గరకు ఒక మార్కింగ్ పెట్టేసుకుంటే మనకు ఈజీగా షేప్ పట్టి రెడీ అవుతుంది. మనకి మ్యాక్సిమం అండి 3.5 అయితే వచ్చేస్తుంది మనము టేప్ పెట్టి కొలిచినా కూడా. ఇలా ఈ బ్యాక్ను కూడా చూసుకోండి. ఇలాగా ఒక మార్కింగ్ పైకి ఒక మార్కింగ్.
ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని డ్రా చేసేసుకుందాం. ఇలాగా ఒక మిడిల్లో ఒక 3 ఇంచెస్ దగ్గర ఒక 2.5 మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఒక మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ కలుపుతూ ఇలా డాట్ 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 పెట్టేసుకోండి. డాట్ పెట్టుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకున్న ప్రకారం కట్ చేసుకోవాలి. అంతే, ఈజీగా మనకు లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అయిపోయింది కదా. అంటే టేప్ పెట్టకుండా మనకు బండ గుర్తులాగా గుర్తు పెట్టేసుకొని మనకు ఏమి రాని వాళ్ళు కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది. ఇలాగా అంటే మెజర్మెంట్ కరెక్ట్గా ఉందనుకోండి, అలాగా కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, మెయిన్ క్లాత్ మీద ఇలా ఫోల్డింగ్ మన వైపు ఇలా ఓపెన్స్ అటు సైడ్ పెట్టేసుకొని ఇలా సెట్ చేసుకొని కట్ చేసుకోవాలి. క్రాస్గా పెట్టేసుకోవాలి లైనింగు. ఇలా చూడండి, బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ క్రాస్గా పెట్టుకోండి, అడ్జస్ట్ చేసుకోండి. అలా ఇలా క్లాత్ లోపల కూడా కరెక్ట్గా సెట్ అయిందా లేదా అని చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనే కట్ చేయండి. ముందు కట్ చేసినాం అనుకోండి క్లాత్ అటు ఇటు అవుతుంది అనమాట. అలా కాకుండా ముందే సెట్ చేసుకున్న తర్వాత క్లాత్ మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా షేప్ పట్టి కూడా కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా చూడండి. ఇప్పుడు టూ ఫోల్డింగ్ ఉంది కదా, 4 ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకొని ఇది కట్ వర్క్ లాగా వచ్చింది బ్లౌజ్. దీనికి లైనింగ్ కూడా ఎలా వేసేది కూడా నేను చూపించలేదు, చూపించమంటే చూపిస్తాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా మెసేజ్ గిట్లా పెట్టినా కూడా. ఇలా చూడండి, ఇలా మనమైతే ఫోల్డింగ్ చేసి కుట్టేది ఉంటుంది అనమాట లైనింగ్. ఒక హాఫ్ ఇంచ్ ఇలా కట్ చేసుకోండి, ఎక్స్ట్రాని కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలా అన్నీ ఫోల్డ్ చేసేసుకొని ఇలా మొత్తం క్లాత్లన్నీ ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. Okay friends, bye.